హాయ్ అండి, welcome back to my channel hashtag L G vlogs Crazy sisters. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వ్లాగ్ తీసి కూడా త్రీ డేస్ అయిపోతుంది అనమాట. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మా దీక్ష చూసారు కదా ఎంత బుద్ధిమంతురాలు అయిపోయిందో. ఎందుకు అనుకున్నారా? బయటకు వెళ్తున్నామండి. బయటకు వెళ్తున్నామంటే చాలు ఎక్కడ లేని బుద్ధిమంతురాలు అయిపోతుంది నా కూతురు. ఎంత క్యూట్ ఉంది కదా. ఈ రోజు మేమంతా కలిసి దాబాకి వెళ్తున్నాం అనమాట. అక్కోళ్ళ పెళ్లి రోజు అయితే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ సాటర్డే వచ్చింది కదా. సాటర్డే అయితే నో నాన్ వెజ్. ఇంకా అందుకే బయటకి ఎక్కడికి వెళ్ళలేదనమాట తిన్నీకి. అక్కోళ్ళు టెంపుల్కి వెళ్ళి సినిమాకి వెళ్ళి వచ్చేసారు అంతే. ఇంకా సండే అయితే దాబాకి బయలుదేరినాం అనమాట అందరం కలిసి. అప్పుడే అమ్మ కూడా వచ్చిందనమాట. అమ్మ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది ఇంటికి. ఇంకా ఈరోజు అయితే మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా మా అన్నకి బాబు పుట్టాడని. ఇంకా బాబుని చూసాకైతే అమ్మ వెళ్ళింది తిరుపతికి. ఇంకా అట్లనే వాళ్ళ మనవరాలను చూసాకైతే వచ్చిందనమాట. ఇంకైతే రామ్మ దాబాకి వెళ్తేనే వద్దామని అయితే అమ్మని తీసుకెళ్ళాము. కానీ అమ్మ అయితే కాసేపు కూడా ఉండలేదనమాట. మళ్ళీ కాసేపటికే వెళ్ళిపోయింది, తినేసాక వెళ్ళిపోయింది. నైట్కి అయితే ఉండలేదు. ఇంకా మార్నింగ్ అయితే అంగిడి పెట్టాలని నేనైతే వెళ్ళిపోతానైతే వెళ్ళిపోయింది. కాసేపే టైం స్పెండ్ చేసింది అనమాట. ఇంకా నైట్కి వాళ్ళ అల్లుడైతే తిరుచానూరులో పోయి వదిలే వచ్చాడు. ఇంకా మా అక్కలు అయితే మేము వచ్చే లోపల ఆర్డర్ ఇచ్చేసారనమాట. ఇంకా కూర్చొని అందరం బాతాగాని కొడుతున్నాము. మేము వచ్చిన దాబా అయితే శ్రీదాబా అనమాట. ఇదైతే కరకంబాడి రోడ్కి వెళ్ళే దారిలో ఉంటుంది. బాగుంటుంది ఇక్కడైతే ఫుడ్ అయితే, నాకైతే చాలా ఇష్టము. మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట, ఎందుకంటే ఇంటికి దగ్గరగా ఉంటుంది, అలాగే పిల్లలు ఆడుకునేదానికి కూడా బాగుంటుంది అనేసి. ముందు స్టాటస్లోకి అయితే లాలీపాప్ చెప్పాము. లాలీపాప్ అయితే చాలా బాగుంది. తర్వాత మెయిన్ కోర్స్లోకి రోటీలు, ఇంకా గ్రేవీ అయితే కాశ్మీర్ చికెన్, అలాగే దాబా స్పెషల్ అయితే చెప్పామన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా దాబా స్పెషల్ కానీ మహారాణి చికెన్ అయితే ఆర్డర్ పెడతామన్నమాట. ఈసారి కొత్తగా ట్రై చేద్దామనేసి కాశ్మీర్ చికెన్ అయితే ఆర్డర్ పెట్టాము. కలర్ చూసారు కదా ఎంత రెడ్గా ఉందో. స్పైసీ అయితే మామూలుగా లేదు. టేస్ట్ అయితే సూపర్ ఉండింది, కానీ స్పైసీ అయితే మామూలుగా లేదండి. కారం మండిపోయింది అనమాట నోరైతే. ఇంకా మేము తింటూ మా దీక్షకి అయితే తినిపిస్తూ ఉన్నాను. అయితే మా దీక్షకి లాలీపాప్ అయితే బాగా నచ్చిందనమాట. మంచిగా లాలీపాప్ తింటూ ఫోన్ చూసుకుంటూ ఉన్నింది. ఇంకా తర్వాత తినేసాక పిల్లల్ని తీసుకొని మా ఆయన బావ అయితే ఉయ్యాలు ఊపించాక ఆడిపించాకైతే వెళ్ళారనమాట. ఈసారి కార్తీక్ దీక్షకి ఫోన్ ఇచ్చి మబ్బు పెట్టినామన్నమాట. లేదంటే చూడగానే వెళ్ళి ఆడాలంటారు. ముందుసారి అలాగే అనమాట, ఫుల్ సతా ఇచ్చారు, మామూలుగా ఆడలేదనమాట. ఇంకొకరు ఆడిపించుకుంటూ ఒకరు తింటూ మళ్ళీ ఒకరు తిన్నాక ఇంకొకరు వెళ్ళి ఆడిపిస్తూ అట్లయితే తిన్నాం మేము. భలే సతా ఇచ్చారు లాస్ట్ టైము. అందుకే ఈసారి రాగానే ఫోన్ అయితే ఇచ్చేసాము. అందుకే మేము ప్రశాంతంగా తిని వాళ్ళకి ప్రశాంతంగా తినిపించామన్నమాట. ఇంకా తిన్న తర్వాత పిల్లల్ని తీసుకెళ్ళి కాసేపు ఆడిపించామన్నమాట. ఇంకా కార్తీక్కి ఇంకా హిమంతిగా చూసారు కదా హ్యాపీనెస్ మామూలుగా లేదు, అక్క చెల్లి ఇద్దరికి ఉయ్యాలు ఆక్కుంటూ ఉన్నారు. ఇంకా మా దీక్షకి అయితే ఆమె అలాగే కూర్చొని ఊగాలంట. మా ఆయన అయితే ఎక్కడ పడిపోతుందని కూర్చొని పెట్టి ఊపుతుంటే ఒప్పుకోవట్లేదు, మామూలుగా సతాయించట్లేదు. ఇంకా లాస్ట్లో అయితే కాసేపు కూర్చొని పెట్టి అయితే ఊపినామన్నమాట. డెజర్ట్లోకి అయితే కీర్ తీసుకున్నాము. అంత స్పైసీ ఉండిందనమాట కాశ్మీర్ చికెన్ అయితే. ఇంకా అది తిన్నాక కొంచెం బాగుండే. ఇంకా నేను మా అమ్మకి తీస్తే మా అమ్మ మాకు పెట్టేదే ఎక్కువయింది. ఇంకా కాస్త అయితే మా అమ్మ తినిందనమాట.
ఇంకా మా పిల్లల్ని ఇంటికి వెళ్దాం పదండి అంటే అసలు కదలట్లేదు అనమాట. కాసేపు ఆడుకోవాలంట వాళ్ళైతే. ఇంకా మేమైతే అమ్మ కూతుళ్ళని కూర్చొని మాట్లాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా అసలే చాలా రోజులు అయింది కదా కలిసి కూడా. ఇంకా ముగ్గురం కూర్చొని కాసేపు మాట్లాడుకుంటా ఉన్నాము. ఇంకా దీని పేరు అయితే నాకు తెలియదు కానీ ఇద్దరిని ఆడిపిద్దామని కూర్చొని పెడితే మా దీక్షకి అయితే భయమే వేసింది అనమాట, కిందకి పైకి వస్తా అంటే. ఇంకా హిమంతిక కార్తీ ఇద్దరు కలిసి ఆడుకుంటా ఉన్నారు. నేను కాసేపు అయితే ఉయ్యాలుగుతాను అనమాట. అక్క చెల్లిద్దరు ఒకటి ఆడుతా అంటే మా దీక్షని ఉయ్యాలు ఊపుతుంటే ఆమె సంతోషం అయితే మామూలుగా లేదనమాట. చూసారు కదా ఎంత క్యూట్ గా నవ్వుతుందో. కాసేపు ఆడిపిచ్చి ఇంకా టైం అయిపోతుంది కదా అని ఇంటికైతే తీసుకెళ్ళిపోయామన్నమాట. అలాగే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అందుకే మన ఛానల్లో ఇంకా మీట రోజు Bigg Boss season eight updates అయితే రోజుకు ఒక వీడియో అన్న అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరైతే ఆ వీడియోస్ కూడా చూసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అంతే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe.